హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami.
దొరికినట్టు.
ఏం చేస్తున్నానా అని చూస్తున్నారా? కొబ్బరికాయలండి ఇవన్నీ కూడా. సో ఆయిల్ కోసమని కొబ్బరికాయలు అన్నీ కూడా పైన టెర్రస్ పైన వేసామన్నమాట. సో ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి కొబ్బరికాయలు చాలా ఫాస్ట్గానే మనకి డ్రై అయిపోయినాయి. ఒక టూ డేస్ పైన పెట్టాము, సో బాగా డ్రై అయిపోయినాయి.
బిస్కెట్
నేను కూడా కట్ చేస్తున్నాను అనమాట. నాకు అస్సలు అలవాటు లేని పని ఇది, కాకపోతే ట్రై చేస్తున్నాను. నైఫ్తో ట్రై చేస్తున్నాను కానీ అది సరిగా రావడం లేదు నాకు. ఎందుకంటే కొంచెం అలవాటు ఉండాలి పని చేయాలంటే. కొంచెం బాగా డ్రై అయిపోతే ఫాస్ట్గానే వచ్చేస్తున్నాయి, కానీ కొంచెం ఏమైనా సరిగ్గా డ్రై అవ్వకపోతే మాత్రం అస్సలు రావడం లేదు.
కొబ్బరికాయ దగ్గర ఇది ఇది వద్దు.
ఇవన్నీ తీయడానికి చాలా టైం పట్టేసింది అనమాట. అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అయినా తీసుంటాము మేము. కానీ మొత్తం అంతా కూడా ఒకరోజు తీయలేదనమాట, కొంచెంగా తీసేసి కట్ చేసేసాము.
రావట్లేదు.
అండ్ కొన్ని అయితే తీసిన తర్వాత కట్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట.
పైనుంచి కింద కత్తి పట్టుకో ఉండమ్మా.
సో స్టార్ట్ చేసాం కానీ అవి కూడా చాలా టైం పట్టేసింది. అండ్ కట్ చేయడం కూడా చాలా డిఫికల్ట్ ఇది, ఎందుకంటే ఒక్కొక్కటి చాలా హార్డ్గా ఉంది డ్రై అయిపోయి. ఎంత మంచి ఆయిల్ అంటే ఇది, ఎంత natural oil అంటే మనం ఎన్నో బయట కొంటూ ఉంటాము. స్వచ్ఛమైన ఆయిల్ అయితే మనకు దొరికే ఛాన్సే లేదు. ఇదైతే అసలు ఇంకా ఏ కల్తీ లేకుండా చక్కగా ఇలా ఇంట్లో తయారు చేసుకోవడం అంటే ఎంత మంచి ప్రాసెస్ అంటే.
సరే.
కాకపోతే చాలా టైం టేకింగ్ అనమాట. అంటే మనకి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. లైక్ ఆరబెట్టి దాన్ని మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఆరబెట్టాలి. సో కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఆయిల్కి ఇవ్వాలి దాన్ని.
summer స్టార్ట్ అయిందంటే చాలు ఇలాంటి పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి పల్లెటూరులో. సో నేను చాలా చోట్ల చూసాను అనమాట. ఎక్కువగా చిన్నప్పటి నుంచి చూసేవి ఇవన్నీ. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం తగ్గించేశారు ఇంతకుముందు మీద. ఇంతకుముందు అయితే ఇంకా ఆయిల్ ఏంటి, కారం, వడియాలు ఇవన్నీ summer, ఇంకా summer స్టార్ట్ అయిందంటే చాలు ఎప్పుడు ఎప్పుడు పెడదామా అని రెడీగా ఉంటారు చాలామంది. ఎందుకంటే summer హీట్కి ఫాస్ట్గా డ్రై అయిపోతాయి. అండ్ summer అంటే గుర్తొచ్చేది ఫస్ట్ ఆవకాయ. ఆవకాయ లేకుండా summer అనేది వెళ్ళనే వెళ్ళదు. ఎందుకంటే చాలామంది సమ్మర్లో ఆవకాయ పెడుతూ ఉంటారు. ఇప్పుడైతే ఇన్స్టెంట్గా బయట కొనుక్కోవడం అలాంటివి చేస్తున్నారు, కానీ ఇంతకుముందు అయితే జాడీలు జాడీలు ఆవకాయలు పెట్టేవారు. అండ్ ఆవకాయ పెట్టడమే కాదు, ఆ కొత్త ఆవకాయ వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందంటే.
ఇటు ఇటు ఇక్కడ
ఎంతమందికి ఇలా వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని తినడం అంటే ఇష్టం? ఆవకాయ అంటే కొత్త ఆవకాయ అండి. కొబ్బరికాయ ముక్కలు అయితే ఆల్మోస్ట్ ఇంకా డ్రై అయిపోయినట్లే, ఇంకా ఆయిల్కి ఇచ్చేయడమే ఇది.
పదండి.
ఊరొచ్చాను కాబట్టి ఇలాంటివన్నీ వీడియో తీసుకోవడానికి అవుతుంది. అదే నేనైతే నార్మల్గా కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇవన్నీ ఛాన్స్ లేదు. ఇంకా ఇప్పుడైతే అమ్మ వేడి వేడిగా పకోడీ వేస్తుంది. సో స్నాక్స్ అంటే ఎవరికి ఆకలి ఉండదు, దాన్ని చూడగానే నోరూరింది. ఇక్కడ ఊరొచ్చానంటే ధృతికి ఫ్రెండ్ అనమాట పర్ణిక. సో ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉంటారు. కారం అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఆవకాయ కలపడమే. ఆవకాయ కలిపే వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇవైతే బూడిద గుమ్మడికాయ వడియాలు, ఇంకా పిండి వడియాలు పెట్టాలి, ఆ వీడియోని కూడా షేర్ చేస్తాను.
ఏంటిది ఇది? వడియా.
ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా important. Thank you so much for watching this video.